ఈ రోజు రాష్ట్రంలో మద్యం నాత్రకం వచ్చిందా లేదా

ఎక్కడ దోచుకోవాలని ఆలోచిస్తాను అందులో విధంగా దోచుకుని తద్వారా డబ్బులు ఏ విధంగా సంపాదించాలని ఆలోచిస్తాను నేను ఆలోచించండి ఇక్కడ ఉండాలి దాన్ని మీ ప్రయోజనాల కోసం ఇండస్ట్రీ ఎవరు కూడా చేయకుండా చేయాలని రాత్రి వల్ల ఆలోచించాం ఈరోజు మేము చూస్తున్న కొన్ని వందల వేల ఆరు ఇసులంతా కూడా ఈ బాసు చేసే పరిస్థితి వచ్చింది దుర్మార్గు పంచే పరిస్థితికి వచ్చారు నా ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి ఆడపిల్లలు చూశా ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఆడపిల్లని బాగా చదివించి మంచి ఉద్యోగాలు వచ్చే విధంగా నైపుణ్యాన్ని పెంచితే ఈ ఆడబిడ్డలు ప్రపంచాన్ని శాసించే పరిస్థితి వస్తుంది అది సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అందించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చింది భవిష్యత్తులో ప్రపంచంలోనే తెలుగు జాతి మెంబర్ వన్ గా ఉండాలి కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తెలియజేస్తున్నా అందుకే ఈ ఈరోజు ఇప్పుడే మిత్రులు మాట్లాడారు ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జే గన్ రెడ్డి மோசம் அது ஒக்கே உடனே கோருக்கு துர்மாரும் ஜகன்மோகன் ரெடி ஆதார எக்கிரா குபகோணம் கிட்ட ஏசு தோப்படி ఇసుక డిపోలు కూడా ఆయనవి మద్యం షాపులు కూడా ఆయనవి మద్యం తయారు కూడా కూడా భూము పెట్టను ఇదే జరిగితే మనందరం బానిసరిగా పెట్టే పరిస్థితి ఉంది అది నా బాబా ఆవేదన తెలియజేస్తున్నా నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అందరినీ గురి చేస్తున్నా భవిష్యత్తులో నేను ఒక నిర్ణయానికి వచ్చి ఇప్పటికే ఆలోచన ఇంకా ఎక్కువ శ్రద్ధ పెడతాం నా జీవితాశయం జీరో పవర్ ఆంధ్రప్రదేశ్ అంటే ఈరోజు పేదరిక నిర్మూలన కోసం మాత్రం మాట్లాడుతున్నా మాట మాగలు చేస్తాను చేసి చూపిస్తాను అది జరుగుతుంది ఈ జన్మదిన సందర్భంగా మీ అందరికీ thank <laughs> you